నమస్కారం అండి.
ఈ హైజాక్ కేసు గురించి చాలా విషయాలు ఈ రోజు వరకు అందరూ తెలియనివే.
ఈరోజు కోడిగుడ్లు బంగాళదుంప మామిడికాయ కర్రీ చేస్తున్నాను, చూపిస్తాను చూడండి.
ఖతార్లో ఎయిర్పోర్ట్ అసలు సెక్యూరిటీ బ్రీచ్ ఎలా జరిగింది అని ఇప్పటి వరకు తెలియదు.
ఉల్లిపాయలు, బంగాళదుంపలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, మామిడికాయ తురుము, కోడిగుడ్లు.
తాలిబాన్లు నేపాల్ ఒక నెట్వర్క్ ని వాడుకున్నారు అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కాందహార్లో హైజాకర్స్ టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఇవ్వమని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇండియన్ రూపీస్లో పదహారు వందల యాభై కోట్ల రూపాయలు. అంతేకాదు, ముప్పై ఆరు ఖైదీల్ని రిలీజ్ చేయాలని ఆఫర్ ఇస్తూ ఉన్నారు.
స్టవ్ వెలిగిస్తున్నానండి.
కొలంబోలో మర్కజ్ ఉల్ ముజాహిద్దీన్ శవాన్ని కూడా ఇవ్వమని డిమాండ్ చేశారు. అయితే ఆ సమయంలో ఇండియాలో గవర్నమెంట్ మీద వేరే విధమైన ముద్ర ఉంది.
నూనె వేస్తున్నాను, ఒక ఐదు స్పూన్లు.
ఇరవై ఆరు డిసెంబర్ ఈ హైజాక్ కి సంబంధించి ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ జస్వంత్ సింగ్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చాడు.
కోడిగుడ్ల కూర కదండి, ఎక్కువే పడుతుంది.
సడన్ గా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ లో కొంతమంది దూరిపోయారు. వీళ్ళు ప్లేన్ లో ఉన్న ప్యాసింజర్స్ యొక్క కుటుంబ సభ్యులు. వీళ్ళు హైజాకర్స్ డిమాండ్ ని పూర్తి చేయమని ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ ని కోరుకుంటున్నారు.
నాలుగు, ఐదు, కొంచెం ఎక్కువే వేసుకోండి, కోడిగుడ్ల కూర కాబట్టి.
అయితే ఇప్పటి వరకు కాందహార్కి ఇండియన్ నెగోషియేటర్లు చేరుకోలేదు. ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియా చేరుకుంది.
ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయని నేను కొంచెం ఎక్కువే వేసాను. సరే,
నెగోషియేటర్స్ టీమ్ ని అప్పటి Ministry of Home Affairs Joint Secretary Vivek Katju మరియు అజిత్ దోవల్ లీడ్ చేశారు. ప్రజల వైపు నుంచి ఇండియన్ గవర్నమెంట్ మీద ప్రెషర్ పెరుగుతూ ఉంది. కొందరైతే ప్రైమ్ మినిస్టర్ ఇంటి ముందు ధర్నాలు చేయసాగారు.
ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నానండి.
ఇండియన్ ఫోర్సెస్ ఏదైనా రెస్క్యూ ఆపరేషన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వమని తాలిబాన్ గవర్నమెంట్ కు చెప్పింది. కానీ మీ తరపు నుండి మేము నెగోషియేట్ చేస్తాం అని చెప్తూ ఉంది. తాలిబాన్ లీడర్ మౌలానా మొహమ్మద్ ఒమర్ ప్యాసింజర్స్ ప్రాణాల మీద నమ్మకం వదిలేశారు. అప్పటి లార్డ్ చీఫ్ కేఎస్ ముప్పై డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన జమ్మూకు చేరుకున్నారు.
ఫస్ట్ ఉల్లిపాయలు వేసానండి. తర్వాత కొంచెం సేపు ఉన్న తర్వాత మళ్ళీ బంగాళదుంపలు వేస్తాను.
చీఫ్ మినిస్టర్ ఫరూక్ అబ్దుల్లాని కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. మాత్రమే. దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే ఏ బాహ్య ప్రభావము లేకుండా స్వతంత్రంగా వ్యవహరించి స్వయంగా ఎంచుకోగలిగే సామర్థ్యాన్ని స్వేచ్ఛా సంకల్పం అంటారు.
మూత తీసి చూస్తున్నానండి, ఉడికిందేమో.
ఆంగ్లంలో ఫ్రీ will అంటారు. ఒక పని చేస్తున్నామంటే అందులో ఎవరి ప్రమేయం లేకుండా మనంతట మనమే దాన్ని మొదలుపెట్టి మనమే ముందుకు వెళ్తుంటాం.
ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను,
మరి మనతో పాటు మన మిత్రులు, బంధుమిత్రులు అందరికీ ఇది వర్తిస్తుందా?
కొంచెం ఉప్పు వేస్తున్నాను.
వాళ్ళు సర్వస్వతంత్రులుగా వ్యవహరిస్తూ ఉన్నారని అనుకుంటే పొరపాటు.
పోతే మీరు ఇంకా వేసుకోండి అని చెప్పారు.
ఇమామ్ ఆచార్య రచయిత స్వేచ్ఛా సంకల్పాలతో ప్రజలకు వ్యతిరేకంగా ఎదురు తిరిగే ధోరణి స్వయంలో కల్పించి స్వతంత్రంగా ఇటువంటి ఆలోచనలు ప్రచారం చేసేవారని అంటారాయన.
మళ్ళీ వేస్తాను. ఇప్పుడు బంగాళదుంపలు వేస్తున్నానండి.
ఈ సంగతిని మళ్ళీ ప్రస్తావించుకుందాం.
బంగాళదుంపలు,
మన నిర్ణయాలు మనవి కావు, ముందే నిర్ణయించబడతాయి.
పచ్చిమిరకాయలు,
ఎవరో వాటిని మన కోసం ముందే నిర్ణయించి సిద్ధంగా ఉంచారు. వాటిని మనం మనంగా భావిస్తూ అమలు చేస్తున్నామంటారు మరి ఫ్రీ will అనేది బ్రహ్మాది సర్వ రచయిత చెప్పడంలో శాస్త్రవేత్తలు ముగింపు.
ఈ వెల్లుల్లిపాయలు,
అది యాదృచ్ఛికం అనుకోవాల్సి ఉంటుంది.
కొంచెం సేపు ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ చూపిస్తాను.
శాస్త్రీయ విశ్లేషణ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి రంగంలోనూ పాత్ర పోషిస్తుంటాయి.
ఈలోపు గుడ్లు వేయించుకుందాం.
దాని సహాయంతో ప్రపంచవ్యాప్తంగా వారి వారి పరిస్థితులకు అనుగుణంగా వారి నిర్ణయాలు తీసుకుంటూ ఒక టీంగా ప్రవర్తిస్తూ ఉంటారు కదా.
గుడ్లు వేయించుకుందామండి. ఈలోపు కొంచెం నూనె వేస్తున్నాను.
అది ప్రశ్నించారు. ఇప్పుడు మనకు విషయం గమనించాలి.
రెండు స్పూన్లు నూనె వేసానండి.
ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు తప్పించే కష్టంగా ఉన్న మనకు తాము ఎవరి పరువు తెలుసుకున్నా, ఎవరి లేకపోయినా.
బాండి ఎప్పుడు ఖాళీ బండి వేడి మీద పెట్టకూడదండి, డ్రై అయిపోతుంది.
Indian
రెండు నిమిషాలు మూత పెడుతున్నానండి. గుడ్లు వేయించుకుందాము. కొంచెం సాల్ట్, ఉప్పు వేస్తాను, పసుపు వేస్తాను, కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
All new Mahindra Scorpio N. आज फाइनली महिंद्रा ने अपनी ऑल न्यू स्कॉर्पियो एन को इंडिया में लॉन्च कर दिया है।
కొంచెం వేస్తే సరిపోతుంది.
स्कॉर्पियो एन के गियर मॉडल की प्राइस है ग्यारह लाख छियानवे हजार रुपए, जो कि अपने सेगमेंट में
పసుపు కూడా కొంచెమే వేసాను. గుడ్లు వేగినాయండి, కట్టేస్తున్నాను. ఇలా వేగితే సరిపోతాయి. ఉడికినాయేమో చూద్దామండి. మూత తీస్తున్నాను. ఉడికినాయి. ఇప్పుడు కారం, టమాటాలు ఇవన్నీ వేసుకుందాము. చూద్దాం. ఈ ధనియాలు, జీలకర్ర పౌడరు ఒక స్పూను, స్పూన్ దాపు, కొంచెం పసుపు సరిపోతుంది. కొంచెం మెంతిపిండి వేయించి చేసుకున్న పౌడర్ ఇది. రెండు స్పూన్లు కారం సరిపోతుంది.
आज हम बात करने वाले हैं महिंद्रा बोलेरो के बारे में। भाई जो बोलेरो है उसकी सेल फिगर इंडिया में इंडिया में लॉन्च होने वाला है।
టమాటాలు కూడా ముందు వేయలేదండి. ఉల్లిపాయలు, బంగాళదుంపలు పులుపుకి ఉడకవని ఇప్పుడు వేస్తున్నాను.
ये गाड़ी अब आपको और भी ज़्यादा अच्छे लुक के साथ मिलेगी। साथ ही भाई गाड़ी का जो स्पेस
టమాటాలు వేస్తున్నాను.
कंपनी वो भी बढ़ा देगी और बोलेरो में आपको बिल्कुल ही नया रीट्यून, रीडिजाइन, नया इंजन देखने को मिलेगा।
పులుపుకి బంగాళదుంపలు, టమాటాలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు సరిగ్గా ఉడకవు, అందుకనే ముందేయలేదు. సగం ఉడికేసిన తర్వాత ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేస్తే బాగా ఉడుకుతాయి. కొంచెం మామిడికాయల పేస్టు, తురుము, మామిడికాయల తురుము,
अभी अपने पास में है महिंद्रा बोलेरो। इसको करीब आते हैं, ये इसका टॉप एंड वेरिएंट है। इसमें आपको कई सारे कलर मिल जाएंगे।
కొంచెం వాటర్ వేసుకుందామండి.
पिंक शेड में है, व्हाइट शेड में है, लेकिन सबसे ज़्यादा बिकता है
హాఫ్ గ్లాస్ వేసాను వాటరు, సరిపోతాయి. ఇప్పుడు కోడిగుడ్లు కూడా వేస్తాను. కోడిగుడ్లు కూడా వేస్తున్నానండి. కొంచెం లైట్గా వేయించుకుని, మరీ ఎక్కువ అవసరం లేదు. వేసేసాను. తర్వాత కొంచెం సేపు మూత పెట్టేద్దాం. మూత పెడుతున్నానండి. కూర ఉడికిందేమో మూత తీసి చూసుకుందామండి. ఉడికింది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. బంగాళదుంపలు ఒకసారి తీసి చూపిస్తాను ఉడికినాయో లేదని. ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఉడికినాయండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. కూర ఉడికింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కోడిగుడ్లు బంగాళదుంప మామిడికాయ కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఉంటానండి, బాయ్ అండి.